సరిపోనా అని డైలాగ్ వేస్తున్నాడు. ఎవరికి? ఒక రాజుగారు ఒక ప్రవక్తకి. మనం కూడా ఎవరన్నా వస్తే మేము మీకు పెట్టలేమనుకున్నారా, మేము ఒక వండలేమనుకున్నారా, మా ఇంటికి రావట్లేదు అంటావా లేదా? నిష్ఠూరంగా ఆ డైలాగ్ వేసాడు, సెంటిమెంటల్గా లాక్ చేస్తున్నాడు బిలామని. అయితే బిలాం అంటున్నాడు, వచ్చాను కదా అయినా కూడా దేవుడు ఏం చెప్తే అదే చెప్తా అంటున్నాడు. చూడండి, దేవుడు అడ్డం పెట్టుకుంటున్నాడు అంతే, అంతా ఉట్టిదే. అసలు నిజంగా దేవుడి మాటకి విలువిచ్చేవాడైతే వస్తాడా చెప్పండి? సినిమాకి వెళ్ళి సినిమా హాల్ దాకా వెళ్ళిపోయావు, ఫ్రెండ్ రమ్మందని.
నమ్మాలేదయ్యా, నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక నా.
మృణాలిని గారని ఆమె మనకి తెలిసిన ఆమెనే, అంటే యూట్యూబ్ ద్వారానే పరిచయం. ఆ సిస్టర్ ఒకసారి విజయవాడ కూడా వచ్చి మరి అక్కడ జరుగుతున్న ప్రార్థనలో మరి కలిసి చక్కటి కీర్తన పాడి మరి సంతోషంగా వెళ్ళారు. మరి ఆ సహోదరి యొక్క కుమార్తె అల్లుడు ఈరోజు హవీలా తేజ అండి. మరి వాళ్ళు మ్యారేజ్ డే సందర్భంగా మరి ఆ సిస్టర్ భోజనాలు మన సంఘంలో ఏర్పాటు చేయడం అయింది. మరి ఆ వారి కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. అలాగే నుంచోండి. పాప ఆశ్రయ. ఓకే, చిన్న ప్రార్థన చేద్దాం. ఈలోగా నువ్వు పెట్టేసి అందరూ ఏకీవిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి, నీ కుమార్తె మృణాలిని గారిని బట్టి నేను స్తుతిస్తున్నా. మా సంఘము పట్ల మరి ఎప్పుడు కూడా ప్రేమ కలిగి మరి ఎన్నో విషయాల్లో సహకరించింది నాయన. అయ్యా, ఆ బిడ్డని ఆ ప్రేమను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ కుమార్తెకి మంచి ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్ని మీరు అనుగ్రహించండి. ఆమె కుటుంబాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఆమె కుమార్తెని ప్రభా నాయన, అలాగే అల్లుడు గారిని మరి కుమార్తెని జ్ఞాపకం చేసుకోండి, హవీలా సిస్టర్ని. అలాగే తండ్రి కుమారుడు తేజ బట్టి వాళ్ళకి ఇచ్చిన ప్రేమించి ఇచ్చిన సంతానం ఆశ్రయాన్ని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాం అయ్యా. ఈరోజు మరి వారి పెళ్లి రోజును జరుపుకొని చుండగా పరిశుద్ధుల భోజనాల కొరకు తండ్రి ఆ కుమార్తె కానుక పంపించున్నారు అయ్యా. మరి భోజనాలను నిమిత్తం ఇచ్చిన కానుకను కూడా మీరు ఆశీర్వదించండి. మరి భోజనం చేసిన బిడ్డలను కూడా దీవించండి. ఏర్పాటు చేసిన బిడ్డలకి నీ దీవెన ఆశీర్వాదాలు దయచేయండి. వారు అన్ని విషయాల్లోనూ వర్ధిల్లినట్లు, వారి అన్యోన్య జీవితంలో తండ్రి నాయన ఇంకనూ వారి బలపరచబడి ముందుకు వెళ్ళినట్లు దేవుని జ్ఞానముతో ఆశీర్వాదాలతో సంతోషముగా వారి నాయన కుటుంబాన్ని నడిపించినట్లుగా మీరు దీవించమని, ఆ కుటుంబం అంతా యేసు నామంలో దీవించమని యేసు నామంలో దీవిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరి ప్రార్థన చేయించుకున్న వాళ్ళు రండి.
మరి నేర్చుకోవాలి మీరు. కళ్యాణం కమనీయాలు అలాంటివి నేర్చుకోవాలి.
హవీలా బట్టి మరి తేజాను బట్టి వారికి ఇచ్చిన సంతాన ఆశ్రయాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. సంతోష సమయాన్ని వారు దేవుని మందిరంలో మరి మా మధ్య లేకపోయినప్పటికీ మరి ప్రేమతో దేవుని యొక్క ప్రేమను బట్టి వారు పంపిన కానుకను బట్టి మరి మేము దీన్ని సెలబ్రేట్ చేస్తుండగా, ఈ కేక్ కట్ చేస్తుండగా, ఈ కేక్ ఎంత మధురంగా ఉంటుందో వారి జీవితాలు కూడా అంత మధురముగా ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా మీరు ఆశీర్వదించమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. స్తోత్రం. కళ్యాణం కమనీయ పాట మామూలుగా పెట్టేసి
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలివ్వయ్యా, దేవారావయ్యా నీ దీవెనలివ్వయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలివయ్యా, దేవారావయ్యా నీ దీవెనలివయ్యా. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివి. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివి. ఈ శుభ దినమున నవదంపతులను, ఈ శుభ దినమున నవదంపతులను ఇలవర్ధిల్లగా చేయుమయా.
వాళ్ళ ద్వారా వచ్చింది కాబట్టి వాళ్ళకే పెడదాం ఆ జంటకే. మరి సంజీవ్ రాజేష్ ఇద్దరు కూడా ఒకసారి పైకి వస్తే హవీలా తేజ తరపున సంజు రాజుకే పెట్టేద్దాం. వాళ్ళ యూట్యూబ్ గురించి కూడా అందరూ ప్రైజ్ చేయండి. దేవుడు వాళ్ళు ఇంకా బ్లెస్ చేయాలి. కేక్ పెట్టేసి తినేస్తారంటున్నా. అమ్మా గుర్తుపెట్టుకోండి, రేపు బుధవారం స్త్రీల కూటం. ఎవరికేం చెప్పాను నాకు గుర్తులేదు, ఒకసారి చెప్పు. నీ కర్రీ చెప్పా, రిప్కాకి సాంబార్ చెప్పా.
ఆ? ఎవరు పంచుతున్నారు? తింటున్నావు నువ్వు? పంచి పెడుతున్నావు అనుకున్నాను.
ఓ, ఎంత ఎంత పెట్టిందే, ఎంత పెట్టేది నోట్లో.
ఆ.
బాగుంది.
ముక్తి బ్యాంక్ వీడియో చేయాల్సింది అయితే నీకు.
ఈ దగ్గరండి అమ్మాయి కూరలు కొంచెం ప్రార్థన చేయించుకోవాలిగా మళ్ళీ మనం.
ఎట్లా ఆగమ్మా.
చేయించుకోలేదా మనం?
చేయించుకోలేదు, ఎక్కడ చేయించుకున్నాం?
చెప్తున్నానండి.
చేస్తున్నారా? ఈలోపు మనం రెడీ చేసి వెళ్దాము.
పెద్ద
పొయ్యి మీద వంటలు అంట.
నేను ఉన్నాను ఆ పోటానికి.
ఎందుకు నువ్వు తగలబడతావుగా?
సాంబార్ తీసావా హనీ?
అయితే గురువారం నుంచి నోరు మూసుకున్నాను.
ఇప్పుడు నాకు అప్పటి వరకు 10-11 డేస్ అయిపోయింది.
అవునులే, బుధవారం గురువారం నుంచి ఎందుకు నీకు సెలవుల్లో సెలవు అయిపోతుంది, మధ్యలో పెట్టకూడదు నువ్వు.
సాంబార్ అయితే బకెట్లో తీసింది హనీ. తర్వాత పెరుగు చట్నీ కలుపుతుంది.
ఆల్రెడీ బుధవారం మంగళవారం వరకే లీవ్ అప్రూవల్ అయ్యింది.
గోంగూర పచ్చడి, ఫారం కోడి curry, bagara rice, liver fry. భోజనాలు అయితే స్టార్ట్ చేసేస్తున్నామండి.
ఆ రోజు బుధవారం సెలవు కదా.
ఇంక అందుకే మనం చెప్పు, నువ్వే ఉండకూడదు సోది చెప్తావుగా.
పెరుగు చట్నీ ఇంకా కలపలేదా? పెరుగు చట్నీ కలపమంటే గరిటె అడిగావు, తర్వాత సాల్ట్ అడిగావు, తర్వాత పెరుగు ప్యాకెట్లు అడిగావు, తర్వాత ఉల్లిపాయలు అడిగావు. నేనే కలిపేసుకునేవాడిని, ఇంకా నీకెందుకు ఇవ్వడం?
ఒక గిన్నె నీకు ఇస్తే నువ్వే కలిపేసుకునేవాడివి.
గిన్నె కూడా నేనే ఇచ్చేది, కానీ ఇంకా వడ్డించేద్దాం.
ఏంటి
పెట్టేనా
వైట్ రైస్ ఉందండి.
పెట్టే
మోషి?
అన్న.
ఇది తీసి పక్కన పెట్టి దాని మీద మూత పెట్టలేదండి.
ఐటమ్స్ క్లోజ్
కలర్ఫుల్గా వచ్చిందిగా బిర్యానీ.
బిర్యానీ కలర్ఫుల్గా వచ్చింది. గుడ్డు కూడా ఒకటి ఉంటే అదిరిపోయేది కదా.
బెస్ట్ కాంబినేషన్ కదా.
గుడ్డు పోయింది వాళ్ళు నాకు.
పచ్చడేసావా?
ఈ మూడేకి ఇంకేమైనా ఉన్నాయి ఐటమ్స్?
ఇదిగో స్వీట్
స్వీట్ ఇక్కడ పెడతారా? స్వీట్ లోపల పెట్టేసేయండి, స్వీట్ వరకు ఇక్కడ వేస్తాం.
మీరు ఆశీర్వదించండి. మరి నాయన మృణాలిని గారిని, అలాగే మరి అయా వారి కుటుంబ సభ్యులు నాయన మరి హవీలా తేజాని మీరు జ్ఞాపకం చేసుకొని వారి పేరట చేసిన ప్రేమ విందుని ఆశీర్వదించి వారికి సర్వ సమృద్ధిని మీరు అనుగ్రహించి మీ దీవెనలు పరలోక దీవెనలు మీరు అనుగ్రహించమని, 5 రొట్టెలు 2 చిన్న చేపలుగా దీన్ని ఆశీర్వదించి తినుచున్న బిడ్డలకు దీర్ఘశక్తి ఆరోగ్యాన్ని దయచేయమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
దాంట్లో ఇదిగో ఇది పెట్టారు.
ఏంటి చెప్పు.
రైస్ పెట్టి లివర్ కూర ఉంటాయి అని వాళ్ళ అమ్మమ్మ.
ఎవరు కర్రీనా?
ఇది కూడా ఇవి కొంచెం పారం కూడా తెలియదు ఆవిడకి. నువ్వు చెప్పకు, నేను వెయ్యి వేసి ఇచ్చే వైట్ రైస్ పెట్టాను.
వైట్ రైస్ బయటే ఉంది.
నువ్వు కూరలు వేసి ఇచ్చే, నేను బయట వైట్ రైస్ పెట్టేస్తాను.
ఎవరికది?
ఇంకా క్లోజప్ తీనా?
పడుకున్నాడుగా, నువ్వు కొంచెం పడుకొని తర్వాత అవును, తర్వాత పెడదులే వేసాక.
స్తోత్రం, స్తోత్రం. మీరు కూడా కూర్చొని
చక్కగా ఇక్కడ వేసేదానికి.
మీరు కూడా కూర్చుని పోండి. అర్పణ నువ్వేం చేస్తున్నావు?
చాలే చాలే.
వాటర్ బాటిల్ పడుతున్నావు. ఈయన ఎందుకు? అఖిల్ నువ్వు వచ్చే.
దమ్ బిర్యానీ, దమ్ బిర్యానీ కదా మన దమ్ బిర్యానీ అన్నావుగా నువ్వు.
ఎవరితో? ఎప్పుడు? ఎందుకు? మేమెప్పుడు అన్నాం బిర్యానీ అని?
ఒక ఇద్దరు ఏమో ముగ్గురు ఉండండి అంతే, ఇంకెవ్వరు ఉండొద్దు, అందరు కూర్చుని పోండి. ప్రశాంత్ నువ్వు కూడా వచ్చాయి.
మహిమ ఒకటి ఉంటుందిలే, ఇది వాటర్ పోతుంది కదా.
రాజేష్ కొద్దిగా దాంట్లో పెట్టు. నేను మొన్న దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నారు కదా మీ ఇద్దరు, అదే అనుకున్నా.
అన్నయ్య ఇప్పుడు వద్దులే, ఎక్కువ మంది లేరుగా.
నాకెవరు
ఓకే, ఇప్పుడు ఓకే. ఇంక ఎవరున్నారు ఇక్కడ బయట?
అప్పుడు నేను ఉదయం నుంచి చెప్పా.
ఎక్కువ మంది లేరుగా.
కేకా?
ఇప్పుడు కూడా వీడియో అసలు పాస్ చేయదు.
ఇంకా నువ్వు పెట్టు, ప్లేట్ పెట్టు.
అన్నయ్య, ఇద్దరు పిల్లలకి,
దీప్తికి ఇచ్చిలేదు, పెట్టి మామూలుగా పెట్టి.
ఇద్దరు పిల్లలు ఒక దీప్తి అక్క.
ఇది దీప్తికి ఇచ్చేయి.
ఒక దీప్తి అక్క అంట, ఎన్ని
ప్రశాంత్ ఆంటీ.
పిల్లలకు పెట్టను.
ఇద్దరు పిల్లలకి.
అంటే చెప్పు, చేస్తామని చెప్పు.
సరే మేడం.
ఇంకా టైం ఉంది నాగరాజ్ అన్న, ఇప్పుడే కాదు.
కొంచెం పెట్టాలా అక్క? ఆంటీ కొంచెం పెట్టాలా?
కొనుక్కొచ్చింది ఆంటీ. ఆంటీ నువ్వు నీకు ముందే వేసారా?
సాంబార్ ఉంది, పెరుగు చట్నీ ఉంది.
అయినా పచ్చడి వేసారనట్లేదు, ఆంటీకి అడుగుతాం అలాగే, ఎందుకంటే ఆ గోంగూర తెచ్చింది కాబట్టి.
సాంబార్ ఉంది, పెరుగు చట్నీ,
వంటలు బాగున్నాయి అంటున్నా.
బాగున్నాయి, తిన్నావా?
పల్వా సూపర్గా ఉంది.
సాంబార్, పెరుగు చట్నీ.
కూర ఎప్పుడు కూర ఇంకా బాగుంది.
కూర తిన్నావా?
ఆంటీ గారు సాంబారు, పెరుగు చట్నీ
ఫ్రై.
కూర బాగుంది, ఫ్రై బాగుంది, కూర బాగుంది.
గోంగూర కూడా బాగుంది.
గోంగూర ఫేవరెట్సా మీరు?
సాంబార్ పోసుకోలేదండి, సాంబార్ ఉందిగా.
పోస్తున్నా కొద్దిగా దాంట్లో వేసుకున్నాం.
అప్పుడప్పుడు పెరుగు పెరుగు తెచ్చుకొచ్చిందా? చేపల కూర వండితేనే పెరుగు తెస్తారు.
తీసాడా?
అలాంటి తీయకూడని ప్లేస్లో కూర్చుంది.
మిమ్మల్ని తీయర్లే, అయినా మీకు ఫోన్ చూస్తే తీసినట్టు అనిపిస్తుంది. మిమ్మల్ని తీయరు, తెలుసుగా ఆయన వీడియోలోకి.
చాలా బాగుందన్న రైస్ అన్న.
తిని నువ్వు ఇంకా తినలా.
ఎక్సలెంట్. పచ్చడి అయితే చాలా బాగుంది.
వేపించుకున్నా మళ్ళీ వేస్తున్నారు.
గోంగూర చట్నీ చాలా బాగుంది. రెండోసారి ఇది.
ఫారెన్ కోడి
చాలా బాగుంది.
నువ్వేగా తెచ్చింది, అందుకే అంత టేస్ట్ వచ్చింది.
చాలా బాగుందన్న తప్ప వేరే డైలాగ్ ఉండదు.
చాలా చాలా బాగుంది.
బాగుందా?
ఎలా కాదు, చాలా ఎక్సలెంట్.
మీరు వంటలకి వెళ్తారా మామూలు ఇక్కడే చేస్తారా?
ఆయన అసలు నాకు మీ అందరికన్నా పెద్ద ఫ్యాన్ ఆయన.
వంటలకు వెళ్తాం మేము ఖాళీగా ఉన్నప్పుడు.
రైస్
తగ్గించండి.
ఒక్కరికే ఒకరు ఏమో చూద్దాం. బిర్యానీ ఒకటి అంటే వైట్ రైస్ పెడుతున్నారు మీరు? పెట్టనా? ఏమండి రైస్ కావాలా మీకు?
పోవటానికి 10:00కల్లా రావడానికి ట్రై చేయండి అందరూ. సాయంత్రం ప్రార్థన ఉంది కాబట్టి అందుకు కూడా సిద్ధపడి రండి.
సరిపోద్దా?
నువ్వు ఎప్పుడు ఉంచుకుంటావు?
మోషే.
అందుకే నుంచున్నారా?
మొక్కలు తిని.
సూపర్.
ఆయన ఏమన్నా నాకేమన్నా అంటావు అమ్మ.
రాజేష్ అన్న కొంచెం కూర వేయండి అంటాడు.
మోషే బయట కూడా ఒక్కసారి కవర్ చేసుకుని వచ్చా అంట్లతోనే వాళ్ళని.
నీకేం చేయలేదా మా ఫ్రిడ్జ్లోనే ఉంది. వాళ్ళు కంగారు పెడేస్తారు, వచ్చి వచ్చేది అది కొంచెం అయ్యింది. ఆయన నాకు సరిపోయిందిలే ఆయన.
నాకు కూడా వేసుకోకుండా నీకు వేసా.
ఉందిగా అక్కడ సాంబారు.
మిగిలింది ఇదే ఉంది.
బాగుందా?
బాగుంది, సూపర్. గోంగూర పచ్చడి కలుపుకున్నాను, బాగుంది.
గోంగూర చాలా బాగుంది.
హైలైట్ అంటే గోంగూర పచ్చడి.
అలా చేస్తే
అవును, అసలు వైట్ రైస్లో అయితే ఇంకా అదిరిపోయేది.
నేను కూడా కొంచెం తింటా అయితే.
చేయట్లేదు, చేసేద్దాం ఈసారి.
అంటే గోంగూర పచ్చడి చేసేద్దాంలే టమాటా వాళ్ళు. ఇది ఎలా పెట్టుకున్నావు? ఇంకో స్పూన్ పెట్టేవాళ్ళం కమ్మే లెగిసెల్లి పెట్టుకుంటున్నావు.
ఆ గుడ్డు తిను,
బయట ఉన్నాయి, లోపల ఉన్నాయి.
చిన్న మొక్క కొరకు.
ఆ కిందే తీసింది, మీకు చూపించలే. బాగుంది కదా కూర, బాగుంది.
డబ్బులు కాదులే, ఊరికే. డబ్బులు.
కుక్కలు కాంపెట్టింది పద. తప్పుకోమని అన్నయ్య.
కుక్కలు ఆమె పెట్టేశాడు అక్కడ.
పద పద బాబు, పిల్లలు వచ్చి
నువ్వు ఇటు వచ్చాయి వస్తేలే హేమంత్.
ఇందాక అన్నం ఏం చేశారు? మాడిన అన్నం వేసారా కుక్కలకి?
వేసారు. దాని పిల్లలేక హేమంత్ అవి, దాని పిల్లలేక,
తింటానే ఉంది.
ఏ అది పాలు ఇవ్వాలిగా పిల్లలకి.
అందుకనే దాని పిల్లల్ని అదే తిన్నావు అట్లా ఆడికి పాలు ఇవ్వాలని.
ఇందాక నుంచి తింటానే ఉంది ఆల్రెడీ. మొత్తం ఆ పళ్ళెల్లో వేసినవన్నీ శుభ్రంగా
తినేసావు నువ్వు. కుక్కలు అన్నం తింటున్నాయి పా, ఇంకా అన్నం తింటున్నాయి కుక్కలు.
గుంట అంట. నాకు మా అమ్మ మంచి పేరు పెట్టారు గుంట.
అంటే పిల్ల అని అర్థం.
చెప్పు.
చేలోకి ఒక తన్నుదలు.
ఫోన్లు వస్తున్నాయి. నేను చదవంది ఎవరు చదవరు అక్కడ.
అయితే వాళ్ళు ఇంకా మహానుభావులు నీకన్నా. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా నిన్నటి నుంచి ఏలూరు నుంచి మొదలు పెడితే గుడివాడతో ఎండ్ అయింది. ఇప్పుడు మేము విజయవాడ అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా
మళ్ళీ 2 రోజుల్లో గుడివాడ వస్తారండి.
చెప్పమని కెమెరా పెడితే చెప్పదు. మళ్ళీ హనీకి మళ్ళా బుధవారం 2 కోటాలు ఉన్నాయంట ఇక్కడ. ఆ పిల్ల అవన్నీ ఎగ్జామ్సే రాసిద్దా, కోటాలే చూసుకుంటుందా, నైట్ డ్యూటీలే చేసిద్దా ఆ పిల్ల.
అదే కదా.
నైట్ డ్యూటీలే చేసిందా?
అదే అండి. ఇంకా అయితే ప్రేయర్ అయితే అయిపోయింది. ప్రేయర్ అయితే మంచిగా జరిగింది. ఈరోజు చెప్పాను కదండి, అదే మృణాలి గారు వాళ్ళ అమ్మాయిది అల్లుడు గారిది wedding anniversary, 4th wedding anniversary అన్నారు. హవీలా తేజ గారికి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అండి. ఇంకొకసారి చెప్తున్నా. మృణాలిని గారు మీకు కూడా thank you అండి, thank you so much. Okay friends, మరి వీడియో అయితే చూసారు కదా, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నీ నేను గుద్దిద్ది ఇప్పుడు. ఎవరైనా కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వెళ్ళిపోవా? నువ్వేంటి మాతో పాటే వస్తావా ఏంటి నువ్వు కూడా?
హేమంత్ తొందరగా రాగలడు.
దానికి 2 రోజులు ఫుడ్ ఉంది అక్కడ, సరిపోద్ది.
నీకు రేపే అంటే సరిపోతుంది, ఎల్లుండి మాతో మళ్ళీ
మళ్ళీ బుధవారం వచ్చేస్తాం, మళ్ళీ మేము కంగారు పడమాక.
ఏంటి చార్జర్ తీసావా?
బ్యాగ్లో పెట్టా.
అమ్మాయి చార్జర్ మాత్రం సర్దుకుంటుంది ముందే కదా.
ఎండింగ్ అవ్వలేదా నీకు? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా బయలుదేరిపోతున్నాం. హేమంత్ ఫస్ట్ టైం ఎక్కాడు అనమాట మన కారు. మేము కూడా బయలుదేరిపోయాం. హనీ వెళ్ళిపోయింది తూనేగలాగా తుర్రుమంట. మేము కూడా బయలుదేరిపోతున్నాం అండి. టైం అయితే 4 దాటింది. చూద్దాం విజయవాడ వెళ్ళేసరికి మరి ఏ టైం అవుతుందో. లాక్తి
పెద్ద పుంజుని పెంచుతున్నారు కదా.
కారు ఎక్కమన్నారు.
తీసుకెళ్ళిపోదామని విజయవాడ. సరే అయితే ఓకే ఉండు మరి. ఫోన్ ఏంటి రామకృష్ణ కనీసం కనబడట్లేదు, సిగ్గుపడిపోతున్నాడా?
సిగ్గుపడిపోతున్నాడు.
ఇప్పుడు సిగ్గేంటి అసలు?
ఈ మధ్య రావట్లేదు కదా, అడుగుతున్నారు నిన్ను, అమ్మగారు రావట్లేదని అన్న ఇందాక, అందుకే లోనికి వెళ్ళిపోతున్నాడు సిగ్గుపడిపోయి. అన్నీ సర్దేశారు, వెళ్ళిపోయారమ్మ అందరూ.
ఏంటి అసలు సిగ్గుపడుతున్నావు నువ్వు?
మేడం అంటే అలవాటు అయిపోయింది మేడం.
ఇంకా సిగ్గేంటయ్యా? మీ అమ్మాయి పుట్టేసింది, మీ అమ్మాయి చర్చికి వస్తుంటే నీకు ఇంకా సిగ్గా?
రేపో మాపో అల్లుడిని తెచ్చుకుంటావు.
ఓ అమ్మో,
ఏంటమ్మగారు బాగున్నారా?
బాగున్నావయ్యా. రాలేదా చర్చికి?
అదే పొద్దున్నే వచ్చాను, అంటే నేను నైట్ వద్దాం అనుకున్నా, కుదరలేదు. సరే మళ్ళీ పొద్దున్నే వచ్చాను కదా, పాప దగ్గర ఉందామని ఆగాను.
ఓన్లే కూతురుతో ఆడుకున్నావు. ఓకే జాగ్రత్త, వెళ్ళిపోతావా?
ఓకే అయితే.
ఓకే.
ఇప్పుడు వెళ్ళిపోతున్నాను.
ఓకే బాయ్.
సరే అమ్మ.
ఓకే.
సరే సరే చెయ్యి.
ఫోన్ చేస్తానమ్మా. వెళ్ళిపోయారమ్మ అందరూ వాళ్ళు.
అందరు వెళ్ళిపోయారు.
మేమే లాస్ట్.
సువర్ణ గారే మిస్ అయ్యారు సీట్.
నువ్వు వచ్చేస్తావా?
చాలా.
గాలి ఎదర టైర్ తక్కువ ఉంది.
ఆ.